Praise the lord. దేవుని శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము: నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. 27వ కీర్తన 10వ చరణము. ఈ ఉదయకాల సమయంలో దేవాతి దేవుడే మనందరితో మాట్లాడుతున్న మాట. నా తల్లిదండ్రులు నన్ను విడిచిపెట్టిన దేవుడు నన్ను చేరదీస్తాడు అని ఇక్కడ దావీదు అంటున్నాడు. వాగ్దానం వింటున్న మనమైనా సరే ఆయన మనల్ని ప్రేమించేవాడు, చేరదీసేవాడు. నిజంగా దేవుడు నన్ను ఇంతగా ప్రేమిస్తున్నాడని ఆలోచించారా ఎప్పుడైనా? ఈ లోకంలో అందరూ అంటారు కదా, తల్లి ప్రేమ చాలా గొప్పది అని. ఆ గొప్ప ప్రేమ కన్నా ఇంకా గొప్ప ప్రేమ నా యేసుది. నీవు ఈ లోకంలో ఎలా జీవించినా, రహస్యంగా నీవేమి చేసినా నీ తల్లిదండ్రులకు మిత్రులకు తెలియదేమో, కానీ నీవేమి చేస్తున్నా అది దేవునికి తెలుసు. నీవు నీతిగా బ్రతుకుతున్నావో పాపములో ఉన్నావో సమస్తము ఆయన చూస్తున్నాడు. నీ గురించి సమస్తము ఆయనకి తెలిసి కూడా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అంటే ఆయన ప్రేమ అంత గొప్పది. నీవెదుర్కొంటున్న పరిస్థితిని బట్టి అందరూ ద్వేషిస్తున్నారేమో, కానీ నా దేవుడు నిన్ను చేరదీస్తాను, ప్రేమిస్తాను అని అంటున్నాడు. దేవునికి ఇష్టంగా బ్రతకాలి అనే ఆశ ఉంటుంది ప్రతి విశ్వాసికి. ఈ లోకం మనల్ని ప్రేమించినా ప్రేమించకపోయినా దేవుడు ప్రేమిస్తున్నాడు. మీరు విలువ పెట్టి కొనబడిన వారు. మీ తల్లిదండ్రులు ఏదో ఒక రోజు మిమ్మల్ని విడిచిపెడతారు, ఎప్పుడూ కూడా మీ ప్రక్కనే ఉండరు. ఆయనది ఎంతో గొప్ప ప్రేమ. ఆ ప్రేమ దగ్గరకు రాగలవా ప్రియ సహోదరుడా, సహోదరి? ఉదాహరణకే యబ్బేజుని జ్ఞాపకం చేసుకొనండి. తనకు ఎంతో వేదన, తన తల్లి కూడా తనల్ని అసహించుకునే పరిస్థితి. ఎప్పుడైతే ఆ వేదనను పక్కన పెట్టి దేవుని కౌగిలిలోనికి వచ్చాడో ఆశీర్వదించబడ్డాడు. ఒక్క మాట, నా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నా దేవుడు నిన్ను చేరదీస్తాడు. అంత మాత్రమే కాదు, నా దేవుడు నిన్ను హత్తుకుంటాడు, ఆయన నీకు మేలు చేసే దేవుడు. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.